Welcome to APTV 10 news. ఈవీఎంలు మొరాయింపు, ఓటేసే సమయం అయిపోయిందన్న అధికారులు, క్యూ లైన్లో బారులు తీరిన ఓటర్లు, అధికారులతో గొడవకు దిగిన ఓటర్లు. సోమవారం కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని వందగల్ గ్రామంలో ఈవీఎం మిషన్లు మధ్యాహ్నం 12 గంటల నుండి గంటన్నర సేపు ఈవీఎం మిషన్లు మొరాయించడంతో ఓటర్లు భారీగా క్యూ లైన్లో బారులు తీరడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. మహిళలైతే ఏకంగా పోలింగ్ బూత్లోనే కూర్చుని ఉండిపోయారు. మరి కొంతమంది అయితే తర్వాత వచ్చి ఓటు వేస్తామనుకుని వెనక్కి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఎలక్షన్కి సంబంధించిన అధికారులు టెక్నీషియన్ను పిలిపించి ఈవీఎం మిషన్లను బాగు చేయించారు. కాగా 6 గంటలైనా క్యూ లైన్లో బారులు తీరిన ఓటర్లు ఎక్కడా కూడా తగ్గకపోవడంతో వెనక్కి వెళ్లిపోయిన ఓటర్లు ఇక చేసేది ఏమీ లేక మన ఓటు హక్కును వినియోగించుకుందామని తిరిగి సాయంకాలం ఓటు వేసేందుకు వస్తుండగా వారిని అధికారులు అడ్డుకుని మీకు ఓటు వేసే సమయం అయిపోయింది, వెళ్ళిపోండి అని ఓటర్లకు చెప్పడంతో ఓటర్లు ఆగ్రహించి పోలింగ్ బూత్ సమీపంలోనే ఓటర్లు బయట ఇస్తామని అధికారులతో గొడవకు దిగడంతో విషయం తెలుసుకున్న డీఎస్పీ సీతారామయ్య వారి సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి ఓటర్లకు నచ్చ చెప్పి ఎలక్షన్ ఆఫీసర్తో మాట్లాడి వారికి తిరిగి ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు.
ఇప్పుడు ఓటు వేయడానికి మాకు ఏం లేదు కదా సార్. ఇప్పుడు ఓటు వేయాలని వచ్చిన ఆమె ఆపరేషన్ మా వంత అయిపోయింది, ఆమె ఒకటి ఉంది. ఇప్పుడు ఆమెకి వేయాలంటే టైమింగ్ అయిపోయింది అంటారు. పొద్దు నుంచి ఓటింగ్ చేయడానికి బూతింగ్ స్లో అయిపోయింది, కనెక్షన్ లేదన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏముందంటే ఎట్లా సార్? అది చెడిపోయిందని చెప్పినారు. మరి ఇప్పుడు చాలా ఓట్లు అట్లే డిమ్ అయిపోయినాయి. మరి ఎట్లా సార్ అది?
ఎంతవరకు చెడిపోయింది మిషన్?
సార్, పొద్దు 12:30 చెడిపోయిందని చెప్పినారు. అప్పటి వరకు కమిషనర్ ఏమనలేదు. ఇంకా అడిగి స్టాప్ చేసినారు. సరే, రిటర్న్ పోదాం సార్ ఇంకా. ఓకే.